మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
మీరు 50 ఏళ్ల నుంచి అరుణాచలం వెళ్తూ వస్తున్నారు. అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువగా విఖ్యాతి చెందింది, చాలామంది వెళ్తున్నారు, అనేక లౌకిక విషయాల కోసం వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. గిరి ప్రదక్షిణ చేస్తే ఏదైనా లాభం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అది దివ్యక్షేత్రం జరుగుతున్నాయి కూడా. కానీ అప్పటి అరుణాచలానికి ఇప్పటి అరుణాచలానికి తేడా, ఇప్పుడు వెళ్తున్న భక్తులకు మీ సలహా?
చూడండి, అరుణాచలంలో కానీ రమణాశ్రమంలో కానీ ఆ చుట్టుప్రక్కల 30 కిలోమీటర్ల దూరంలో ఒక దివ్య శక్తి పనిచేస్తూ ఉంది. అక్కడ ప్రవేశించిన వాళ్ళకి అది లోపల ప్రవేశిస్తుంది. ఆ ప్రవేశించినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కాళ్ళకు నొప్పులున్నా, నువ్వు మాట్లాడుతున్నా, వ్యవహారం చేస్తున్నా, అంత సందడి ఉన్నా, అంతటి సంఖ్య ఉన్నా కూడా లోపల నీకు హాయిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఆ దివ్యశక్తి యొక్క తరంగాలు అనేటువంటి శక్తి తరంగాలు అనేటువంటివి నీ హృదయంలో ప్రవేశిస్తాయి. వాటి వలన నీ మనస్సు ప్రశాంతత చెందుతుంది. దీన్ని ఆత్మస్థితి అంటారు. ఇది ఎక్కువ భాగం అందరికీ అనుభవంలో ఉంది. రమణాశ్రమంలో కూర్చుంటే ప్రతి ఒక్కరు కూడా నాకు హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, నెమ్మదిగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే అక్కడ మనస్సు పని చెయ్యలే, మనస్సు లేదు, మనస్సుకు అతీతమైంది అక్కడ పనిచేసింది.
పనిచేయట్లేదు.
కాబట్టి నువ్వు హాయిగా ఉండవు. దాన్ని ఆత్మస్థితి అంటారు. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుతున్నాం, మీ మనస్సు కొద్దిగా సంతోషంగా హాయిగా ఉంటుంది కూడా. ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఆత్మస్థితి అంటారు. అది ఏందో గొప్పది ఏం కాదు ఆత్మస్థితి అంటే. ఇప్పుడు మీకు కష్టాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ నీకు ఏమున్నాయో ఇప్పుడు నీలో ఏమన్నా ఉన్నాయా?
ఏమి లేవు. అవును, లేవు.
దాన్ని ఆత్మస్థితి అంటారు. ఈ ఆత్మస్థితిలో మనస్సు నిర్మలమైపోయి ఉంటుంది, దానికి ఉండే లక్షణాలు కోల్పోతుంది, దాన్ని ఆత్మస్థితి అంటారు. ఉంది. ఇప్పుడు ఆత్మస్థితి అంటే నిర్మలంగా ఉంటేనే కదా, ఆడ ప్రయత్నం లేదు కదా. తర్వాత నీవు అదేవిధంగా నిర్మలంగా ప్రయత్నరహితంగా ఉంటే ఆత్మ సాక్షాత్కారం సులభంగా వస్తుంది. అక్కడ నీ ప్రయత్నం లేదు కదా, నిర్మలం వచ్చింది కదా. ఇక్కడ నిర్మలంగా కూర్చో, ప్రయత్నం ఉండకూడదు.
ప్రయత్నం ఉండకూడదు.
ప్రయత్నం ఉండదు.
ప్రయత్నం చేస్తే మనస్సు అవుతుంది, మనస్సు అయితే అజ్ఞానం అవుతుంది, అది పక్కకు పోతుంది, ప్రపంచాన్ని అంతా తీసుకొచ్చి లోపల పెడుతుంది.
<laughs>
కాబట్టి నువ్వు నిర్మలంగా కూర్చో, ప్రయత్నం లేదు. ఇంకొకటి, నిద్రపోకూడదు. ఎప్పుడైతే మనస్సు నిర్మలమైపోతుందో ఫస్ట్ వచ్చేది నిద్ర.
నిద్ర హాయిగా అనిపించి నిద్ర వస్తుంది. అవును.
నిద్ర వస్తుంది. నిద్రపోకూడదు. నిద్రపోతే అది తన్మయత్వం కిందికి వస్తుంది. తన్మయత్వం వచ్చినప్పుడు అది దానికి అలవాటు అవుతుంది. ఇంకా మత్తు తీసుకున్న వానికి ఎట్లా అలవాటు అవుతుందో
అవును, మత్తు పదార్థానికి అలవాటు పడ్డట్టు అవుతారు.
ఇది కూడా అట్లే అలవాటు అవుతుంది. అప్పుడు ఏమైపోతుందంటే నేను తన్మయత్వంలో ఉండాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ జ్ఞానానికి మాత్రం అవరోధమవుతుంది. అక్కడ ఎరుక ఉండాలి. ఎరుక అంటే ఏ అనుభవం వచ్చినా దాన్ని గమనిస్తూ ప్రయత్నరహితంగా సహజంగా ఉండగలగాలి. ఉంటే తప్పకుండా సాక్షాత్కారం జరుగుతుంది. ఇక మనిషి ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రయత్నరహితం, శాంతి, ఆలోచన రహితం, నిద్ర రాకుండా, ప్రయత్నం లేకుండా శాంతి అలాగే ఉండదు. దాన్ని ఊరుకుండు అన్నారు.
ఊరక ఉండరు.
ఊరుకుండడం అంటే ప్రయత్నరహితము, ఆలోచన రహితము, ఎరుక కలిగి ఉండడము, సహజంగా ఉండడం. అప్పుడు అన్నీ అదృశ్యమైపోతాయి. ఆ శాంతే దైవత్వము. అది అందరిలో ఉంది, అప్పుడప్పుడు పనిచేస్తూ ఉంది. ఈ శాంతి అనేటువంటిది శక్తి. శక్తి అంటే అర్థం కాదు, శాంతి అంటే మనసుకు అర్థం అవుతుంది. మనము శాంతి అన్నదానికి నిర్వచనం చెప్తున్నాం, నిర్వచనం లేదండి దానికి,
అవును, అనుభూతి చెందవలసిందే.
అంతే. కాబట్టి అది ఏమవుతుందంటే నదిలో నీటి బుడగ పగిలి నీళ్ళలో కలిసిపోయింది. నువ్వు అంతే, ప్రశాంతంగా ఉన్నావంటే దాంట్లో ఐక్యమైపోతావు. కాబట్టి అది జన్మ ధన్యం అవుతుంది అన్నమాట. మీరు ఏదైనా ప్రశ్నల నుంచి అడగచ్చు, సమాధానం చెప్తాను.
ధన్యవాదాలు గురువు గారు. రమణ తత్వానికి సంబంధించిన ప్రధానమైనటువంటి అనేక సందేహాల్ని మీరు నివృత్తి చేశారు. మీరు ఇవాళ హైదరాబాద్ దాకా రావడం, మాకు మీరు టైం ఇవ్వడం నిజంగా మా రమణీయం ప్రేక్షకులు మా అందరి అదృష్టం అండి. ధన్యవాదాలు మరొక్కసారి.
అది కాదండి, ఏ దివ్యశక్తి అయితే సర్వాన్ని నడిపిస్తూ ఉందో అది నీ శరీరాన్ని ఉపయోగించుకొని ఆ దివ్యశక్తి నీ శరీరం ద్వారా ఆ దివ్యశక్తి ఏ పని చేయించుకోవాలనో ఈ ప్రపంచంలో ఆ శక్తి దాని పని దాన్ని నీ శరీరాన్ని ఉపయోగించుకొని చేసుకుంటా ఉంది.
చేస్తుంది. అవును,
ఆ దివ్యశక్తి నా శరీరాన్ని ఉపయోగించుకొని దాని పని అది చేసుకుంటా ఉంది. నువ్వెవరు, నేనెవరు?
<laughs> అద్వైతంలో అంతే.